హలో అండి, నమస్తే. Welcome to మంచి రుచులు. నేను మీ శిరీష. ఈరోజు మనం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పొన్నగంటి ఆకుకూరతో రుచికరమైన కూర అలాగే చపాతీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది విలేజ్ వాళ్ళకైతే ఎక్కువగా పొలాల్లో దొరికిద్దండి. మన సిటీలో వాళ్ళకైతే మార్కెట్లో ఉంటుంది ఈ ఆకుకూర. ఇది చాలా మంచిదండి, కంటికైతే ఇది చాలా మంచిదండి. అలాగే ఎముకల బలానికి చాలా మంచిది. ఇందులో విటమిన్ ఏ, కాల్షియం, ఐరన్ మరియు ఫైబర్ పుష్ పుష్కలంగా ఉంటుందండి. అలాగే ఇది రక్తహీనత తగ్గించడంలో కూడా చాలా సహాయపడుతుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ముఖ్యంగా పిల్లల ఎదుగుదలకు అవసరమైన పోషకాలన్నీ ఇందులో ఉంటాయండి. పిల్లలకి ఇది తినిపించాలంటే ఇలా చపాతీల్లోకి కర్రీ చేసి పెట్టవచ్చండి. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. ముందుగా మనం ఆకుకూరని కడిగి పక్కన పెట్టుకోవాలండి. నేను ఒక కట్ట తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి, అలాగే తాలింపు గింజలు, ఆనియన్స్ ఇవన్నీ ఫ్రై చేసుకున్నాక మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులోనే నేను పుదీనాకు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ యాడ్ చేసి కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది కూడా యాడ్ చేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి టమాటాలు కూడా వేసి ఒక టెన్ మినిట్స్ మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి ఇదంతా ప్రాసెస్. ఈలోపు మనం చపాతీలు ఎలా ప్రిపేర్ కాల్చుకుందామండి. ఇప్పుడు చపాతీలు నేను వీటికి కూడా పొన్నగంటి ఆకుకూర యాడ్ చేసి నేను చపాతీలు ప్రిపేర్ చేశానండి. పిల్లలు ఎక్కువగా ఆకుకూర తినరు కాబట్టి ఇలా కొంచెం హెల్తీగా చేసిస్తే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది, వాళ్ళ ఎదుగుదలకు కూడా చాలా బాగుంటుందండి. మోస్ట్లీ నేను ఆకుకూరలని ఇలానే చేసేస్తూ ఉంటాను. పాలకూర చపాతీలు, తోటకూర చపాతీలు ఇలా చేస్తే పిల్లలకు కూడా ఇష్టంగా తింటారండి, కంఫర్ట్గా తింటారు. చపాతీ పిండిని నార్మల్గా కలిపేసుకొని మనం పొన్నగంటి ఆకుకూరని సన్నగా తరిగి చపాతీ మీద ఇలా స్ప్రెడ్ చేసి అటువైపు ఇటువైపు ఒకసారి ఒత్తుకుంటే సరిపోద్దండి. అది నేను యాడ్ చేసి చూపించట్లేదు, ఎందుకంటే లా మరీ ఫుల్ లెంత్ ఫుల్ లెంత్ అయిపోతుంది వీడియో, అందుకని చెప్తున్నాను. ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు చపాతీలన్నీ కాల్చుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కర్రీ ఈలోపు టమాటాలు వేసాం కదా, అది కూడా మగ్గిందండి. ఇప్పుడు ఇందులోకి ఇందులోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్టు, కొంచెం ధనియాల పొడి, అలాగే కారం నేను ఒక టూ స్పూన్స్ వేస్తున్నానండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వాటర్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ అయినా సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. అంతే, చాలా సింపుల్గా అయిపోతుందండి కర్రీ కూడా, పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. ఇది అన్నంతో అయినా లేదా రోటీతో అయినా లేదా ఉప్మాలోకైనా వేసుకొని తినొచ్చండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో హెల్దీ రెసిపీస్ కోసం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.